నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జయ గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, పాల్గొన మాస శుక్లపక్ష చవితి వస్తోంది. రేపు పదమూడవ తారీఖే చవితి. శుక్లపక్ష చవితిని చక్కగా మాస వినాయక చవితిగా జరుపుకోవటము, బహుళపక్ష చవితిని ఆ సంకటహర చతుర్థిగా జరుపుకోవటం అనేది విదితమే. అయితే ఈ శుక్లపక్ష చవితి ఎట్లాంటి వైశిష్ట్యంతో రాబోతోంది? ఇక వినాయకుడు అసలు వరాల జల్లు కురిపించడంలో వినాయకుడు తర్వాత ప్రథమ ఆ దేవుడు ఎవరైనా ఉన్నారు, ఫస్ట్ అసలు కొలవాల్సింది ఆయన్నే కదా.
ఆయన్ని ఆయన్ని కొలవకుండా ఏ పూజ జరగదు అసలు.
ఆయన గురించి నాలుగు మాటలు.
ప్రతి పూజలో కూడా విఘ్నేశ్వరుడు ఉండాల్సిందే, ఆయనతోనే ఆరంభం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
<chuckles>
మరి ఆయనకి ప్రీతికరమైనటువంటి ఈ రోజు, అందున అది బుధవారం రావటం నిజంగా చాలా చాలా అదృష్టం కదా.
అవును. బుధవారం వచ్చింది, మాస చవితి వచ్చింది, అంటే వినాయక చవితి వచ్చింది, మాస వినాయక చవితి.
వినాయక చవితి.
ఎవరైతే సంకటహర చతుర్థి మిస్ అయ్యామనుకుంటున్నారో వాళ్ళు దీన్ని చక్కగా జరుపుకోవచ్చు. దీన్ని వచ్చే ఆషాఢ మాసం వరకు కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే ఎప్పుడైతే మాస వినాయక చవితి వస్తూ ఉంటుందో కొంతమంది మూడు వారాలని, కొంతమంది కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు ఆషాఢ మాసం వరకు. లేదు అని మేము ఒక్క నెలే చేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. ముఖ్యంగా ఎలాంటి వాళ్ళు చేసుకోవాలంటే అనుక్షణం జీవితంలో ఆటంకాలు వస్తున్న వాళ్ళు. ఆటంకాలు అంటే ఏం చేసినా నాకు ఆటంకాలు తొలగట్లేదు అంటే దానికి ముఖ్యంగా విఘ్నేశ్వరుడు అనుగ్రహమే అని గుర్తించాలి ఎవరైనా సరే. మాకు ఈ పని జరగట్లేదమ్మా, మాకు ఇది జరగట్లేదు, మేము ముందుకు వెళ్దాము అని అంటే అక్కడ ఏదో ఒక అడ్డంకి వస్తుంది, ఏదో ఒక ఆపద కూడా వస్తుంది.
కరెక్ట్.
చాలా మందికి ఆపదలు కూడా వస్తున్నాయి. ఇవన్నీ తొలగాలి అని అంటే విఘ్నేశ్వరుడిని కొలవాలి. ఈ మాస వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడికి చక్కగా వ్రతంలాగా ఆచరించుకోవచ్చు. ఆ రోజు సంతాన వ్రతం కూడా చేసుకుంటారు చాలా మంది. సంతానం కావాలన్న వాళ్ళు కూడా ఎవరైతే ఈ మాస వినాయక చవితిని జరుపుకుంటారో, ఎవరైతే విఘ్నేశ్వరుని పూజించి సంకటనాశన స్తోత్రం చదువుతారో, అలాగే విఘ్నేశ్వరుడు అష్టోత్తరం ఎవరైతే చదువుతారో ఆ రోజు చక్కటి ఫలితాలని విఘ్నేశ్వరుడు ఇస్తాడు. ముఖ్యంగా బెల్లం ముక్క పెడితే చాలా సంతుష్టి చెందుతాడు. అలాగే గరిక పెట్టండి, గరిక కూడా చాలా ప్రీతి. దాంతో పాటు మీకు తోస్తే ఉండ్రాలు చేయండి. ఉండ్రాలు కానీ ఉండ్రాలు కానీ కుడుములు కానీ మోదక ప్రియుడు.
ఖచ్చితంగా ఆయనకి మోదక ప్రియుడు కదా,
ఆయన్ని ఎక్కువ మీరు ప్రసన్నం చేయాలంటే దీన్ని చేయాలి. ఆయన అనుగ్రహం కావాలి అని అంటే మాత్రం ఉండ్రాలు కానీ కుడుములు కానీ చేస్తే ఆయనకి చాలా ఇష్టం. అందులో కూడా కొద్దిగా శనగపప్పు వేసి ఆ బియ్యం రవ్వతో కూడా చేస్తారు కుడుములు, చాలా బాగుంటుంది విశేషంగా. అలా స్వామికి మీకు ఏమీ చేయటం రాకపోతే ఉండ్రాలు పోయండి, పదకొండు ఉండ్రాలు అంటే విఘ్నేశ్వరుడికి పోస్తామని మొక్కుంటారు చాలా మంది.
మొక్కుకొని కూడా మర్చిపోతుంటారు పద్మిని. అలాంటి వాళ్ళు కూడా ఈ రోజు ఇలాంటి రోజున మాస వినాయక చవితి రోజున గుర్తు చేసుకొని, అయ్యా మేము ఏమైనా నిన్ను మొక్కుకొని మేము మర్చామా అని ఈ రోజుని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది. ఇక ఆ రోజు ముఖ్యంగా తిలా చతుర్థి అని కూడా అంటాం. ఎందుకంటే తిలా అంటే నువ్వులు, అందరికీ తెలుసు కదా.
అవును.
ఆ నువ్వులతో గనక ఎవరైనా ఆ నువ్వులు వేసి అన్నంలో ఆ నువ్వులు వేసి నైవేద్యంగా పెడితే విఘ్నేశ్వరుడికి మీకుండేటటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగుతాయి. ఆ రోజు ముఖ్యంగా ఏ రోజు చేయకపోయినా మాస వినాయక చవితి రోజు ఈ తిలా చతుర్థి కాబట్టి ఆ రోజు దీన్ని నైవేద్యంగా పెట్టండి విఘ్నేశ్వరుడికి. పెడితే మీకు ఉండేటటువంటి దోషాలు సంకటాలు కూడా పోతాయి. ఆ రోజు ఇంకా పుత్రగణపతి వ్రతం కూడా చేస్తారు. ఆ ఎవరికైతే సంతానం కలగట్లేదో వాళ్ళందరూ కూడా చక్కగా చేసుకోవాల్సినటువంటి వ్రతం. కొంతమందిని చూస్తే చాలా బాధేస్తుంది పద్మిని, మాకు తొమ్మిది సంవత్సరాలు అయింది పిల్లలు లేరు, పన్నెండు సంవత్సరాలు అయింది పిల్లలు లేరు, ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాము ఏం ప్రాబ్లం లేదంటున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ప్రారబ్ధ కర్మలని అంటాం మనం, సంచిత కర్మలని అంటాం. ఇలాంటి కర్మలు తొలగాలన్నా కూడా ఇద్దరే ఇద్దరు, ఒకటి విఘ్నేశ్వరుడు, రెండు గురువు, ఇద్దరు అనుగ్రహం ఉండాలి వీళ్ళకి సంపూర్ణంగా. ఇంకా మనము ఈ డేట్స్ ప్రకారం న్యూమరాలజీ ప్రకారం చూసుకుంటే ఆ రోజు ఏడు వస్తుంది.
కరెక్ట్.
ఏడు అని అంటే కేతువు, డెస్టినీ destiny
అంటే డెస్టినీ. మీరు అనేది డెస్టినీనే కదా. Fourteenth thirteenth date
thirteenth date four వస్తుంది. ఓవరాల్ గా క్యాలిక్యులేట్ చేస్తే సెవెన్ వస్తుంది.
సెవెన్ వస్తుంది.
సెవెన్ అంటే కేతువు, కేతువు అంటే విఘ్నేశ్వరుడు మనం పూజించాల్సింది.
కరెక్ట్.
అందుకే
కేతు వల్ల కూడా ఇట్లాంటి అన్ని అబ్స్టాకిల్స్ రావటము, రకరకాల ఆటంకాలు రావటం, ఏదనుకుంటే దానికి రివర్స్ లో జరగడం, అంటే చిత్ర విచిత్రంగా జరుగుతుంటాయి. ఆయన అమ్మో
చిత్ర విచిత్రంగా కేతు బాగుందనుకో పద్మిని, ఇలా ఆధ్యాత్మికంగా మనలా ముందుకెళ్తాం.
చాలా ముందుకి
కేతు గనక మాల్ఫిక్ ఎఫెక్ట్ అంటే ఎఫెక్ట్ చూపించింది ఆస్ట్రాలజీలో అంటే అసలు ఎందుకు అలా జరుగుతుందో తెలియదు అసలు.
ఇంకా దండం పెట్టడమే. అమ్మ బాబోయ్.
కేతు ఎఫెక్ట్ చాలా, అందుకే రాహు కేతువుల ఎఫెక్ట్ ఉంటే అసలు వాళ్ళకి చాలా చాలా టైం పడుతుంది కోలుకోవాలంటే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదనమాట.
ఇంకా తోక కదా, కేతువుని తోకతో మరి తల తల లేకుండా తోకే ఉంటే అమ్మ బాబోయ్.
తోకతో ఓన్లీ తోకే.
<laughs>
అందుకే కేతు ఎఫెక్ట్ ఉండే వాళ్ళు కూడా ఈ రోజు గనక వినాయక చవితి, మాస వినాయక చవితి జరుపుకుంటే ఆ కేతు ఎఫెక్ట్ నుంచి కూడా వాళ్ళు బయటపడతారు.
రైట్.
ముఖ్యంగా ఈ తిలా చతుర్థి ప్రసాదం నైవేద్యం ఏదైతే మనం చెప్పామో అన్నం వండుకునేటప్పుడు అందులో నువ్వులు వేసి దాన్ని నైవేద్యంగా చేసి పెట్టడం వల్ల, అలాగే బ్రాహ్మణులకు దానం ఇవ్వటం వల్ల, వస్త్రాలు దానం ఇవ్వటం వల్ల కూడా చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా సంకటనాశన స్తోత్రం చదువుకోవాలి విఘ్నేశ్వరుడిది. అలాగే ఆ విఘ్నేశ్వరుడు అష్టోత్తరం చదువుకోండి, చాలా మంచిది.
అసలు సంకటనాశన స్తోత్రం చాలా చాలా నోటికి చాలా ఈజీగా వచ్చేస్తుంది అసలు ప్రతినిత్యం.
మనం పోయినసారి కూడా చదివాం కదా ఒకసారి, ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుః కామార్థస్థితే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజోక్తం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠమం చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం వినాయకం ద్వాదశం తు గజాననం ద్వాదశేతన్నామాని త్రిసంధ్యమే పఠే నరః నచ విఘ్నమయం తస్య సర్వసిద్ధికరం ప్రభో.
సదేవం అంతే.
విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రాది లభతే పుత్రాన్ మోక్షాది లభతే గతిం జపేద్ గణపతి స్తోత్రం శ్రీర్మాస ఫలం లభేత్ సంశయన సిద్ధం చ లభతే నాత్ర సంశయః. అన్నీ అందులోనే ఉన్నాయి. విద్యార్థులకు విద్య, ధనానికి ధనము, పుత్రులకి పుత్రులు ప్రసాదిస్తారని విఘ్నేశ్వరుడు చెప్పాడు.
ధనార్థులకి ధనము, మోక్షం కావాలన్నా మోక్షం కూడా చాలా ఈజీగా అసలు ప్రతినిత్యం మన నిత్య దైనందిన జీవితంలో అసలు ఇది మనకి భాగమైపోవటం ఉత్తమమేమో అనిపిస్తుంది.
మోక్షం కావాలన్నా కూడా విఘ్నేశ్వరుడు. చాలా అసలు ఇది నేను ప్రతిరోజు పట్టించుకునేటటువంటి స్తోత్రం, సంకటనాశన స్తోత్రం.
సంకటనాశన స్తోత్రం. అవును అవును, నేను కూడా చక్కగా హాయిగా ఉంటుంది చదువుకుంటూ ఉంటే.
హాయిగా ఉంటుంది. సంకటాలన్నీ తొలగించేశాడని అనిపిస్తుంది. ఒక కాన్ఫిడెన్స్ ప్రతి ఒక్కరిలో వస్తుంది.
రైట్ అక్క, చాలా చాలా యోగవంతమైనటువంటి రోజు. ఎప్పటికప్పుడు అంటే నేను ఈ పంచాంగాలది ప్రతినిత్యం చదువుతూ ఉంటే నాకు అనిపిస్తుంది నిజంగా ప్రకృతి అందిస్తూనే ఉంది, మన చేతుల్లో ఉంది ఇంకా కదా.
అన్నీ అందుకేరా మన వేదాలు ప్రతి దానికి ఒక మార్గాన్ని సూచిస్తాయి. ప్రతి సమస్యకు కూడా ప్రతి నిత్యం ఒక అద్భుతమైన రోజు, ప్రతిరోజు ఒక అద్భుతమైన రోజు.
ఇట్లా అసలు ప్రతి నిత్యం కూడా వస్తూ ఉన్నాయక్క.
మన శాస్త్రాలు, వేదాలు, మన సనాతన ధర్మం అంత గొప్పది. ప్రతిదానికి ఒక విశేషం ఉంది,
ఖచ్చితంగా మనం అది అది విస్మరించేసి మంచి రోజులు వచ్చినప్పుడు చక్కగా ఆరాధన చేస్తే ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, ఎనర్జీ మనకు బాగా పనిచేస్తుంది end of the day కదా.
పనిచేస్తుంది చాలా చక్కగా. పూర్వం అందుకే ఆ మా తాతగారు ఉండేవారు. ఎవరంటే మా అమ్మమ్మ వాళ్ళ నాన్నగారు.
బా
తెల్లవారి మూడింటికి లేచి జపం చేసుకునేవారు. అసలు ఆయన చేసే శబ్దం ఓంకారం, ఎక్కడున్నాం మనం, ఈ లోకం కాదు దేవలోకంలో ఉన్నామా అని. ఆయన చనిపోయినప్పుడు ఆయన శ్వాస నారాయణ అని వచ్చిందంట, డాక్టర్లు చెప్పారు.
బాబా
అంటే లాస్ట్ కొన ఊపిరి పోతుంది కదా, ఆయన కొన ఊపిరి కూడా నారాయణ అని పోయిందంట.
ప్రణవనామం చేస్తూ ఆయన ఆ ఆ స్టేజ్కి వెళ్ళిపోయారు.
ఆయన శ్వాస వదిలేరు, ఆ స్టేజ్కి వెళ్ళిపోయారు.
అద్భుతం అద్భుతం.
అలా ప్రతి ఒక్క మంత్రం కూడా అద్భుతమైందని చెప్పాలి. దాన్ని పట్టుకుంటే చివరి వరకు వదలకూడదు.
రైట్ అక్క, చాలా అద్భుతంగా తెలియజేశారు. అటు పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తారు, తిలా చవితి చవితిగా కూడా ఈ రోజున వినియోగించుకుంటారు. మాస వినాయక చవితి చక్కగా ఆ ఈ రోజున బుధవారం వస్తోంది కాబట్టి ఆయనకి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు.
ఆ రోజు సిద్ధమంగళ స్తోత్రం చదువుకున్నా కూడా మంచిది.
బ్యూటిఫుల్
ఎందుకంటే వినాయక చతుర్థి రోజే శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మించారు.
జన్మించారు.
అందుకే ఎప్పుడు గురువుకి విఘ్నేశ్వరుడికి పూజిస్తే ఎటువంటి లోటు ఉండదు జీవితంలో అని చెప్తాను.
బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా వివరించారు.
<laughs>
Thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త. ఓం గం గణపతయే నమః.
శ్రీ గురుదత్త. <laughs>